మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు టీడీపీ సిటీ అభ్యర్థి ఆదిరెడ్డి వాసులకు దమ్ముంటే రాజకీయంగా తనను ఎదుర్కొని ఎన్నికల్లో పోరాడలే తప్ప అభం శుభం తెలియని వాలంటీర్లపై తప్పుడు ఫిర్యాదు చేసి వారి జీవితాలపై దెబ్బ కొట్టడం సరికాదని రాజమహేంద్రవరం ఎంపీ వైఎస్ఆర్సీపీ సిటీ అభ్యర్థి మార్గాని భరత్ రామ్ అన్నారు. స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్స్లో ఉన్న ఆయన కార్యాలయంలో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో భరత్ మాట్లాడుతూ, ఒక పౌరుడిగా డివిజన్లలో పర్యటిస్తున్నప్పుడు వారు ఓటర్లు కాబట్టి మాట్లాడి ఉంటానే తప్ప ప్రజలను ప్రలోభ పెట్టడానికి తాను ప్రయత్నం చేయలేదని పేర్కొన్నారు. అన్యాయంగా వారిపై తప్పుడు ఫిర్యాదులు చేయటం వల్ల రిటర్నింగ్ అధికారి ఇరవై రెండు మంది వాలంటీర్లను విధుల నుంచి సస్పెండ్ చేశారని, దీనిపై సమగ్ర విచారణ జరిపించాలని తాను ఆర్వోకు లేఖ రాస్తానని తెలిపారు.
చెప్పగలరా అని అడుగుతా ఉన్నా. పదహారు సంవత్సరాలు పదవుల్లో ఉండి రాజమండ్రికి ఏం చేయకపోగా పైపెచ్చు ఇలాంటి డ్రగ్స్ పెడ్లర్స్ని, డ్రగ్స్ డాన్ వీళ్ళందరూ కూడా ఇలాంటి వాళ్ళని పెంచే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఇలాంటి వ్యక్తులు మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు కావాలట. గర్వంగా చెప్తా ఉన్నా, మీరు ఐదు సంవత్సరాలు ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు ఎంపీగా, నేను గర్వంగా ఇరవై డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చెప్పగలుగుతాను. ఇరవై కంటికి కనిపించేది, ప్రజలు మెచ్చుకునేది, ప్రజలు సభాష్ భరత్ అనిపించే విధంగా ఇరవై డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చెప్పగలుగుతాను. మీరు ఒకటైనా చెప్పగలరా? మరి ఐదు సంవత్సరాలు ప్రజలు మిమ్మల్ని మీరు ఏదో మంచి చేస్తారు, ప్రజలకు ఏదో సేవ చేస్తారని మిమ్మల్ని నమ్మి ఓట్లు వేశారు. మరి ప్రజల నమ్మకాన్ని వమ్ము చేశారా లేదా? ఒకసారి ఈ ప్రశ్నలపైన వారిద్దరూ కూడా స్పందిస్తే మరి ప్రజలకు కూడా ఒక సమాధానం చెప్పినట్టు ఉంటుంది. డ్రగ్స్ పెడ్లర్స్ని, డ్రగ్స్ని పెంచి పోషించే ఇలాంటి వ్యక్తుల్ని ప్రజల్లారా గమనించమని కోరుతా ఉన్నా. మొన్న తెలుగుదేశం నాయకుడు ఆ పిల్లోడు జాకీ అని ఒకడు దొరికాడు. ఇప్పుడు అత్యంత సన్నిహితులు వీళ్ళు దొరుకుతూ ఉన్నారు. నా పైన దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. మళ్ళీ నా పైన కమిషన్లు అన్న అంటూ ఉన్నారు. నాకేందో అర్థం కావట్లేదు. అంటే వాళ్ళకి బాగా అలవాటు అనుకుంటా కమిషన్లు తీసుకోవడం. ఎందుకంటే మేయర్ కింద మీ కుటుంబంలో చేశారు, ఎమ్మెల్సీ కింద మీరు చేశారు, అప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉంది, బాగా అలవాటు అనుకుంటా కమిషన్లు కొట్టేయడం. అది తీసుకొచ్చి నాకు ఆపాదిస్తూ ఉన్నారు. ఫ్రీగా ఇచ్చాను. ఒకసారి కాంట్రాక్టర్లకి ఫోన్ చేసి అడగండి, మార్గాని భరత్ అక్కడ కార్ఖానాకి మీరు ఏడెనిమిది ఎకరాల స్థలం ఇచ్చారు కదా, ఊరు నడిబొడ్డులో, సంవత్సరంన్నర అయింది, ఒక్క రూపాయి అయినా రెంట్ పే చేశారా అని అడగండి. This is my character. ఇప్పుడు అదే చెప్తున్నాను. ఇప్పుడు వాళ్ళు బాగా సన్నిహితులు ఎవరనేది ఇందాక పేర్లు చెప్పా. ఇప్పుడు ఇప్పుడు అధికారంలో మేము ఉండొచ్చు, అప్పుడు ఆ డ్రగ్స్ పట్టుకున్న ఆ వ్యవహారం చేసిన వ్యక్తులు ఎవరు అని అడుగుతా ఉన్నా. వాళ్ళు ఎవరికి ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఏ పార్టీ సింపథైజర్స్, ఏ పార్టీ ప్రజాప్రతినిధులతో సంబంధాలు సత్సంబంధాలు ఉన్నాయి, అవి గమనించాలని కోరుతున్నా.
పదహారు సంవత్సరాలు ఈ ఆదిరెడ్డి అప్పారావు గారి కుటుంబం పదహారు సంవత్సరాలు పదవులు చేశారు. పదవులు చేసి రాజమండ్రి నగరానికి ఏం చేశారు? ఇదేమన్నా రాచరికమా అని అడుగుతా ఉన్నా, ఇదేమన్నా రాజుల పరిపాలన అని అడుగుతా ఉన్నా. ఇంకొక ఐదు సంవత్సరాలు అడుగుతున్నారు. అంటే ఇరవై ఒక్క సంవత్సరాలు రాజమండ్రిలో పదవులు కావాలా? తండ్రి అయిపోయాడు, కోడలు అయిపోయింది, భార్య అయిపోయింది, ఇప్పుడు కొడుకంట. పోనీ ఊరికి ఏమన్నా మంచి చేస్తే పోనీ చెప్పండి, ఇదేమన్నా రాజుల పరిపాలన? ఊరికి మంచి చేయరు, దందాలు చేస్తారు. సైకిల్తో ప్రయాణం ప్రారంభమైంది వాళ్ళ కుటుంబం, అర్ధింట్లో ప్రారంభమైంది. ఒక దిగువ మధ్య తరగతి పేద కుటుంబాలతో ప్రారంభమైన కుటుంబం ఎన్ని వందల కోట్లు ఎట్లా సంపాదించారో అని అడుగుతున్నా.